ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి కీలక పదోన్నతులు అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనకి అఫీషియల్గా జీవో కూడా జారీ చేయడం అయితే జరిగింది. తెలంగాణలో సీనియర్ ఐపీఎస్ అధికారులకు ప్రభుత్వం పదోన్నతి అయితే కల్పించిందనమాట. అయితే ఐదుగురికి డీజీపీలుగా పదోన్నతినిస్తూ ఉత్తర్వులు కూడా జారీ అవడం అయితే జరిగింది. హైదరాబాద్ సిపి కొత్తపేట శ్రీనివాసరెడ్డి, ఇంటెలిజెన్స్ అదనపు డీజీ శశి శివధర్ రెడ్డి, జైళ్ళ శాఖ D G Soumyamitra, Telangana cyber security bureau director Shikha Goyal, Abhilasha బిస్తికి DG ఇక్కడ డీజీలుగా పదోన్నతి అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి అక్కడ పదోన్నతులే కల్పించి కల్పిస్తూ జీవో అయితే జారీ చేశారు. సో ఇది మనకి అప్డేట్ అనమాట. సో ఇలా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.